తెలంగాణ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా పెద్దపల్లి పార్లమెంట్లోని గోదావరిఖనికి కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పర్యటిస్తున్నారు. ఇక్కడ ముందుగా వారి తండ్రి గారైన కాకా వెంకటస్వామి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాత్రం ఇప్పుడు చూడవచ్చు మనం ఇక్కడ కార్యకర్తల మాత్రం అభినందన కార్యక్రమం చేపడుతున్నారు. పూలమాలతో పాటు శాలువాలతో సత్కరిస్తున్నారు. తో పాటు ఇక్కడ వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. ఒకసారి మనం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మొట్టమొదటిసారిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్పండి.
అక్కడ మాట్లాడుతున్నాడు.
మంత్రిగా మొట్టమొదటిసారిగా గోదావరిఖనికి సార్ పార్లమెంట్.
గోదావరిఖని ఎప్పుడు కూడా కాకా కుటుంబంని ఎప్పుడు కూడా గోదావరిఖని ప్రజలు ప్రేమగా చూసేవారు. నాకు కూడా ఎంపీగా అయినప్పుడు నన్ను ఫస్ట్ టైం ఎంపీగా గెలిపించినారు, మళ్ళీ వంశీ గారిని గెలిపించినారు. రామగుండం ప్రజలు ఎప్పుడు కూడా కాకా కుటుంబంలో సహాయపడేవారు. అట్లానే సేవలు కూడా ఈ ప్రాంత ప్రజలకు కేవలం కాకా కుటుంబం వారు సేవలు చేస్తున్నారు.
సార్ ఒక్క నిమిషం
మళ్ళొకసారి అవకాశం వచ్చింది మంత్రిగా, డెఫినెట్లీ ఇక్కడ ఇంకా అభివృద్ధి.
సార్. సార్ కాకా కార్మిక శాఖ మంత్రి చేశారు, మీరు కార్మిక శాఖ మంత్రి చేశారు. కార్మికులకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
కార్మిక ఆల్రెడీ నేను చెప్పినాను, కొత్త కొత్త ఏదైతే ఈ కరెంట్ సర్కమ్స్టాన్సెస్లో ఏమేమి సౌకర్యాలు కల్పించాలో అవన్నీ కూడా రివ్యూ మీటింగ్లో తీసుకొని మాస్టర్ ప్లాన్ చేసి నేను అనౌన్స్ చేస్తాను.
మీరు మా నాన్నగారు కాకా వెంకటస్వామి కేంద్ర మంత్రిగా పనిచేశారు. కార్మికులకు మాత్రం ఎనలేని సేవలు చేసిన ఘనత కాకా వెంకటస్వామికే దక్కుతుంది. ఈ ప్రాంత ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో తాము కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రావడం జరిగింది. ఇక్కడ కాకా చేసిన సేవలు మాత్రం కార్మిక మంత్రిగా ఇక సింగరేణి ప్రాంతంలోని కార్మికులకు మాత్రం నేను అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి మంత్రి వివేక్.